నా పేరు ధనలక్ష్మి, మా వారి పేరు చంద్రశేఖర్ రెడ్డి. మేము జొన్నపాడు అనే గ్రామంలో ఉంటాము. JKR గారి దగ్గరికి మా పరిస్థితి బాగోక వచ్చాము కలుద్దామని. వస్తే ఆయన చెప్పారు, ఇలా మీ వారికి భవిష్యత్తులో యాక్సిడెంట్ అవుతుంది, మీరు రుద్రాక్ష అవి వేసుకోవాలి చేయాలని చెప్పారు. మేము ఓన్లీ ఆయన పేరు కరెక్షన్ ఇచ్చారు, ఆ పేరు ఒక్కటి వరకు చేసి పూజ ఒక్కటి చేసేవాళ్ళము. రుద్రాక్ష అవి తీసుకోలేదు, శ్రద్ధ చూపించలేదు వాటి మీద. తర్వాత ఆయన చెప్పినట్లే కొన్ని రోజులకి యాక్సిడెంట్ అయింది. తర్వాత కంగారుగా వచ్చి అడిగితే దానికి సొల్యూషన్ రుద్రాక్షను రత్నం పెట్టుకోవాలని చెప్పారు. మేము తీసుకుని వెళ్ళిన తర్వాత ఆయనకి క్యూర్ అయింది. ఆయన క్యూర్ అయిన తర్వాత నాకు హెల్త్ బాగోకపోవడంతో నేను మళ్ళీ ఆయన దగ్గరికి వచ్చి నాకు ఇలా హెల్త్ బాగోట్లేదండి, కొంచెం చికాకుగా ఉంది ఫ్యామిలీలో అని చెప్తే ఆయన నాకు కూడా నా పేరు నా ధనలక్ష్మి అనే పేరులో నాకు కూడా కరెక్షన్ చేసి రుద్రాక్షను రత్నము ఇచ్చారు. దానివల్ల నాకు కూడా ఇప్పుడు హెల్త్ క్యూర్ అయిపోయింది. మేమిద్దరం ఇప్పుడు హ్యాపీగా ఉన్నాము. మాకున్నటువంటి వ్యాపార ఇవన్నీ కూడా మాకు ఇప్పుడు బాగా సర్దుబాటు అని ఇవన్నీ JKR దయ వల్లే జరిగింది.
om నమః శివాయ, శ్రీమాత్రే నమః. గురువారం రోజున మీ ఇంటి సింహద్వారంకి పసుపుతో గనక ఇలా చేసినట్లయితే ఐశ్వర్యానికి లోటు ఉండదు. సహజంగా మీరు చేయవలసింది ఏమిటి అని అంటే, ఒక గురువారం, అది కూడా శుభతిథి రోజున చక్కగా మీ సింహద్వారం తలుపుకి చక్కగా మీరు తుడుచుకుని పసుపు కొమ్ముల్ని మీరే స్వయంగా దంచి ఆ పసుపుని జల్లించుకుని ఆ పసుపు స్వీకరించి దాంట్లో రోజు వాటర్ కానీ గంగాజలం వాటర్ కానీ ఏమీ దొరకపోతే తులసి దళం వేసి ఆ వాటర్ కానీ చక్కగా ఆ పసుపులో కలిపి మీ యొక్క సింహద్వారం తలుపుకి అటుపక్క ఇటుపక్క om అని రాసుకోండి. అది కూడా గురువారం శుభతిథి రోజున రాసుకుని ఆ ఓంలో మధ్యలో ఎర్రటి కుంకుమతో బొట్టు పెట్టండి. ఇలా క్రమం తప్పకుండా ప్రతి గురువారం రాగానే చక్కగా తుడిచివేసి మరలా ఇదే విధంగా మీరు ఆ ఓంలు రెండు రాసుకుని ఆ కుంకుమ బొట్టు పెట్టి ఈ యొక్క పసుపుని కలిపేటప్పుడు ఓం హ్రీం సకల కార్య సిద్ధికరాయ శ్రీవర్ధమానాయ నమః అనే మంత్రం చేస్తూ మీ సంకల్పాలని మనసులో చెప్పుకుంటూ ఆ పసుపుని ఆ రోజు వాటర్తో కానీ గంగాజలం వాటర్తో కానీ మీరు రంగరిస్తూ మనసులో సంకల్పం చేసుకుని అది కూడా తూర్పుముఖంగా నుంచుని మా ఇంటికి పట్టి పీడిస్తున్న నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా తొలగిపోవాలి, ఆర్థిక అభివృద్ధి కావాలి, అన్యోన్యత కావాలి, ఆరోగ్యం కావాలి, మీకు కావలసినవి అన్నీ కూడా సంకల్పాలు చేసుకుంటూ ఆ గణపతిని తలుసుకుంటూ మీరు ఓంని వేసుకోండి. ఇలా క్రమం తప్పకుండా ప్రతి గురువారం కూడా రాగానే చక్కగా శుభ్రపరచుకోవటం, మరలా వేసుకోవటం, ఇలా గనక మీరు చేస్తూ ఉన్నట్లయితే మీ ఇంట సిరుల వర్షం కురుస్తుంది, lakshmi devi అనుగ్రహం కలుగుతుంది. మీ ఇంట్లో ఏ కార్యం తలపెట్టినా విఘ్నాలు లేకుండా విజయవంతంగా కూడా పనులు పూర్తవుతాయి. అష్టైశ్వర్య భోగభాగ్యాలు కలిగి తీరతాయి, ఆనందముగా ఐశ్వర్యవంతులై తీరతారు. ఇది నిజమా కాదా అనంటే వాస్తవంగా మానవ ప్రయత్నం చేస్తూనే దైవ యొక్క అనుగ్రహం కోసం ఇలా చేయటం వల్ల మీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఎప్పుడైతే పోయిందో మీ అందరూ కూడా చేసే పనుల్లో మనసు పెట్టి విజయాన్ని పొందగలుగుతారు. ఎప్పుడైనా మనసు పెట్టి మనం ఏ పని చేసినా విజయం తప్పకుండా వస్తుందని మన పెద్దలు చెప్తారు కదా. మరి నమ్మకం ఉన్నవారు ఆచరించి చూడండి, దాని ఫలితం ఏమిటనేది మీకే అర్థమవుతుంది. మేం చెప్పిన ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మా మరిన్ని వీడియోలు మీరు చూడాలి అంటే మా JKR gem TV, మా JKR భక్తిని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.